ట్రిపుల్ ఐటీలో ఆదివారం ఘటన చోటు చేసుకుంది పరీక్ష హాల్లోకి అనుమతించలేదన్న ఆగ్రహంతో ఎంటెక్ టెక్ విద్యార్థి వినయ్ ఒక అధ్యాపకుడిపై కత్తులతో విచక్షణారహితంగా దాడి చేశాడు ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన అధ్యాపకుడు రాజును సహచరులు తక్షణమే ఆసుపత్రికి తరలించారు దాడి అనంతరం విచార్థి వినయ్ తన హాస్టల్ గదికి వెళ్లిపోయాడు అకస్మాత్తుగా జరిగిన ఈ దాడిలో క్యాంపస్ లో భయాందోళన నెలకొంది విద్యార్థులు అధ్యాపకులు ఆందోళనకు గురయ్యారు సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు దాడి వెనుక ఉన్న కారణాలపై సమగ్రంగా విచారణ జరుగుతుందని అధికారులు తెలిపారు నీ రికార్డ్ అంతా ఉండదు కదా సో వాడి ఈ రోజు ఎగ్జామ్ హాల్లో వచ్చేసరికి నేను నువ్వు ఈ సెమిస్టర్ మొత్తం రాలేదు కదా ఎగ్జామ్ ఏనీ కండక్ట్ చేయలేను రిచోడి గారి దగ్గర పర్మిషన్ తెచ్చుకో అని చెప్పి రిచోడి గారి దగ్ని పంపించాను హెచ్ఓడి తర్వాత మాట్లాడి తర్వాత మళ్ళీ నా దగ్గరికి వచ్చినట్టున్నాడు నా దగ్గరికి వచ్చి సార్ మీతోనే మాట్లాడమన్నారండి అని చెప్పాడు మీరు పర్మిట్ చేస్తే ఆయన పర్మిట్ చేస్తున్నారని చెప్పాడు నేను హెచ్ఓడి గారికి తన ముందే స్టూడెంట్ ముందే నాలుగు హాల్లోనే ఉన్నాను మిగతా పిల్లలందరూ ఎగ్జామ్ స్టార్ట్ అయింది రాస్తున్నారు వాళ్ళు నేను స్పీకర్లో పెట్టి హెచ్ఓడి గారితో మాట్లాడాను తన ముందే హెచ్ఓడి గారు నాతో ఏం చెప్పారంటే నేను ఆ డ్రైమ్ పర్మిషన్ ఏమి మిగలేదు వాడికి అని చెప్పారు వాడు స్పీకర్లో అది కూడా విన్నాడు విన్నావు కదా నువ్వు కూడా ఆయన పర్మిషన్ ఏం లేదు నువ్వు హెచ్ఓడి గారి దగ్గర నుంచి కానీ డీన్ గారి దగ్గర నుంచి కానీ డైరెక్టర్ గారి దగ్గర నుంచి కానీ ఇక్కడి నుంచి ఎవరినైనా సరే ఎవరి దగ్గర నుంచి అయినా సరే పర్మిటెడ్ అని ఏమైనా తెచ్చుకోగలిగితే నేను ఎలా చేస్తాను లేట్ అయినా పర్వాలేదు నాకు ప్రాబ్లం ఏం లేదు అంత పర్మిషన్ తెచ్చుకొని ఎలా చేస్తాను చెప్పాను వాడు వెళ్లకుంటే అక్కడే హాల్లో కూర్చున్నాడు పక్క ఎగ్జామ్ జరుగుతా ఉంది ఎగ్జామ్ జరుగుతుంది నువ్వు హాల్లో ఉండొద్దు నువ్వు వెళ్ళి పర్మిషన్ తెచ్చుకో అని చెప్పాను అయినా సరే వెనుకుంటే వాడు అట్లాగే అక్కడ నిలబడి ఉన్నాడు ఎగ్జామ్ హాల్ బయట సెక్యూరిటీ కనబడితే సెక్యూరిటీ చెప్తాను సెక్యూరిటీ ఎగ్జామ్ జరుగుతుంది బయటకు తీసుకెళ్ళని చెప్పాను ఇంకా సెక్యూరిటీ కూడా రాలేదు ఇంకా లోపలికి రాకముందే వీడు చేతిలో ఉన్న కత్తి తీసుకొని పొడవడం స్టార్ట్ చేస్తాడు నేను ఎంత తప్పించుకుందామన్నా గట్టిగా పట్టుకొని పడవడం స్టార్ట్ చేశాడో చాలా చోట్ల దెబ్బలు తగినాయి నాకు చేతి దగ్గర కట్ అయింది తర్వాత వీటి మీద కూడా చాలా కట్ అయింది కంటి మీద కట్ అయింది ఈ లోపల ఎగ్జామ్ రాస్తున్న పిల్లలు వెంటనే వాడిని ఆపడానికి చాలా ప్రయత్నించారు నేను కింద కూడా పడిపోయాను కింద పడిపోయిన తర్వాత కూడా వదలలేదు వాడు ఈ లోపు పిల్లలు కొంత పిల్లలు కొంత గట్టిగా పట్టుకొని లాగి వాడిని బయటకు లాగారు షాక్ కాదు చాక్ లాంటిదేనండి లాంటిదే అంటే నేను ఐటెం ఏంటో అంత దగ్గర చూడలేదు ఆ టైంకి నేను కానీ నాకు అప్పుడే బ్లడ్ అయితే విపరీతంగా కారిపోతుందండి అక్కడ ఎగ్జామ్ హాల్లోనే చాలా బ్లడ్ కారిపోతుంది చాలా చోట్ల పొడిచేసాడు దాని వెంటనే మా కాలేజ్ సిబ్బంది మా ట్రుట్లేటి హాస్పిటల్కి తీసుకెళ్ళి చదువుకునే పిల్లల దగ్గర అంటే వచ్చాడేమో తెలియదు నాకు అది ఎందుకంటే అతనికి రెండు మూడు సార్లు చెప్పున్నావు నీకు అటెండెన్స్ లేకపోవడం వల్ల నువ్వు ఎగ్జామ్కి కూడా ఎలిజిబుల్ కావు మినిమం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండాలి నామ్స్ ప్రకారం నీకు జీరో అటెండెన్స్ ఉంది జీరో అటెండెన్స్ ఉన్నప్పుడు ఎగ్జామ్ పెట్టా వస్తావు నువ్వు ఎలిజిబుల్ కాదు ఎగ్జామ్ కను కూడా ముందుగానే ఇన్ఫర్మేషన్ చెప్పడం జరిగింది దానికి వచ్చాడేమో అనుకుంటున్నాను క్లాస్ అండి హాస్టల్లోనే ఉంటాడు ఈ పదమూడు మంది ఒకలా ఉంటారు వీడు ఒకలా ఉంటాడండి వాళ్ళు పదమూడు మంది కూడా కలవడా సార్ ఆ పదమూడు మంది ఏ ఒక్కరితో కూడా తనకి సన్నిహితంగా ఎప్పుడు బిహేవ్ చేయలేదు వాళ్ళతో ఎప్పుడు కూడా కలిసి మాట్లాడడం అనేది కానీ ఎప్పుడు చేయదండి ప్రాపర్ అటువైపు అనుకుంటాను విజయనగరం